తాను పోటీ చేస్తున్న పిఠాపురంపై జనసేన అధినేత pawan kalyan ఫోకస్ చేశారు. నేటి నుంచి పిఠాపురంలో pawan kalyan ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించనున్నారు. వారాహి విజయభేరి యాత్ర పేరిట pawan kalyan ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుడతారు. చేబ్రోల్లో మొదటి ఎన్నికల ప్రచార బహిరంగ సభ జరగనుంది. మధ్యాహ్నం ఒంటి గంటకు పిఠాపురం పురుహూతికాదేవి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. అక్కడే వారాహి వాహనానికి పూజలు నిర్వహిస్తారు. ఒకటిన్నరకు దత్తపీఠాన్ని దర్శించుకోనున్నారు. మధ్యాహ్నం రెండు గంటలకు దొంతుమూరులో పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ వర్మతో భేటీ కానున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు చేబ్రోలు రామాలయం సెంటర్లో వారాహి విజయభేరి బహిరంగ సభ నిర్వహించనున్నారు. ఎన్నికలో జనసేన ఇరవై ఒక అసెంబ్లీ స్థానాలు, రెండు ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తోంది. ఈ నేపథ్యంలో మూడు విడతల్లో పవన్ ఎన్నికల ప్రచారం కొనసాగనుంది. ఇప్పటికే టీడీపీ అధినేత చంద్రబాబు, సీఎం జగన్ ఎన్నికల ప్రచార బరిలో దూసుకెళ్తున్నారు. చంద్రబాబు ప్రజాగళం యాత్ర పేరిట ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటుండగా సీఎం జగన్ మేమంతా సిద్ధం పేరిట సభలకు హాజరవుతున్నారు. ఇక పవన్ కూడా ఎంట్రీ ఇవ్వబోతున్నారు ఇవాళ. దీంతో ఏపీలో ఎన్నికల వేడి హీట్ పెంచనుంది. తొలి విడతలో దాదాపు పది నియోజకవర్గాల్లో పవన్ పర్యటిస్తారు. నేటి నుంచి ఏప్రిల్ పన్నెండు వరకు జనసేనాని పర్యటనలు ఉంటాయి. ఏప్రిల్ రెండు వరకు ఆయన పిఠాపురంలో ఉంటారు. ఇవాళ మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు పవన్ పిఠాపురం చేరుకుంటారు. తొలి రోజు శక్తిపీఠం పురుహూతికాదేవి ఆలయానికి వెళ్లి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తారు. అట్నుంచి దత్తపీఠాన్ని దర్శిస్తారు. దొంతమూరు గ్రామంలో మాజీ ఎమ్మెల్యే వర్మ నివాసానికి వెళ్లి మర్యాదపూర్వకంగా కలుస్తారు. ఏప్రిల్ మూడున తెనాలి, నాలుగున నెల్లిమర్ల, ఐదున అనకాపల్లి, ఆరున యలమంచిలి, ఏడున పెందుర్తి, ఎనిమిదిన కాకినాడ రూరల్ నియోజకవర్గాల్లో ప్రచారం నిర్వహిస్తారు. ఉగాది పర్వదినం తొమ్మిదవ తేదీన పిఠాపురంలో నిర్వహించే ఉగాది వేడుకల్లో పాల్గొంటారు. అనంతరం పదవ తేదీన రాజోలు, పదకొండున పి గన్నవరం, పన్నెండున రాజానగరం బహిరంగ సభల్లో పాల్గొంటారు.